Hello, hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు మనకు తక్కువ బడ్జెట్లో 5 లక్షలు 6 లక్షల్లో ప్లాట్లు ఉన్నటువంటి ఏరియా చూపిద్దామని వచ్చేసాము. మనము బెంగళూరు హైవే మీద నుంచి జస్ట్ 1 కిలోమీటర్ అయితే మనకు లోపలికి వచ్చాము. సో లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ ఇంత లోపలికి వచ్చి 5 లక్షలు 6 లక్షలు పెట్టి ప్లాట్లు కొనాల్సిన అవసరం ఏముంది అంటారా? అయితే ఇక్కడ ఏమైతుందంటే, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇది మొత్తం కూడా గవర్నమెంట్ 3 విలేజెస్ కి కేటాయించిన ప్లాట్స్ అండి ఇవి. సో ఇవన్నీ కూడా రేపో ఎల్లుండో మొత్తానికైతే ఇక్కడ ఫిలప్ అవుతున్నాయి. ఇందులో వచ్చేటువంటి విలేజెస్ అన్ని కూడా మనకు దగ్గరలో ఉన్నటువంటి ఒక డ్యామ్ లో ఇల్లు పోయిన వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఇల్లు కట్టిస్తున్నారు అనమాట గవర్నమెంట్. సో దానివల్ల ఏమైందంటే ఇది హైవేకి చాలా దగ్గర ఉంది. ఇటు మన పోలేపల్లి SEZ కూడా జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో, బెంగళూరు హైవేకి 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉండడం వల్ల ఈ ఇల్లు ఏదైతే కట్టుకుంటున్నారో ఈ చుట్టుపక్కల ఈ లేఅవుట్ కి ఆనుకొని ఉన్నటువంటి ప్లాట్లు అన్ని కూడా మనకు 5 లక్షలు 6 లక్షలకే వస్తున్నాయి. ఇక్కడ ఇల్లు అయిన తర్వాత ఆ ప్లాట్లన్నీ కూడా 10-12 లక్షలు అయిపోయే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేయదలుచుకున్నారో, తక్కువ బడ్జెట్ లో చూస్తున్నారో వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేయండి. ఈ వెంచర్కి చుట్టుపక్కల గ్రామ పంచాయతీ లేఅవుట్లు ఉన్నాయి, DTCP లేఅవుట్లు ఉన్నాయి. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఖచ్చితంగా రిటర్న్స్ ఉంటాయి ఫ్రెండ్స్. Thank you.